హాయ్ చెర్రీ, కీతు, అమ్మో ఇవన్నీ Gems బాక్సులు రా. ఒర్రే ఓపెన్ చేయండి చూద్దాము. ఈరోజు ఏమొస్తుందో చూడాలా కంపల్సరీ. ఈరోజు ఖచ్చితంగా మీకు ఏదో ఒక బొమ్మ రావాలి లేమ్మా. అవురా అమ్మ, ఈరోజు చెర్రిగాడు స్పీడ్ స్పీడ్గా చించేస్తున్నారా. ఉర్రైన కీతుదే బస్సు వచ్చిందిరా. అర్రే అవురా, ఓపెన్ చేయండి. అమ్మ ఏమొచ్చింది మా కీతు నీకు
కలర్ కలర్
ఈరోజు? ఏమొచ్చింది చూద్దామమ్మా. ఉర్రే ఏందో వచ్చిందిరా, బొమ్మ వచ్చింది, బొమ్మ వచ్చింది. చెర్రీకి ఏమొచ్చింది? ఓపెన్ చేయనా. అమ్మో ఒర్రే ఒర్రే ఎంత గట్టిగా తిప్పినా రాలేదంటారా చెర్రీకి. కీతు నువ్వు తిప్పు మా చూచాం. అమ్మో కీతు కూడా ఎవరు కొరుకుతా మాది అన్న. ఓపెన్ చేయి చెర్రీ. అమ్మో ఏమొచ్చింది నాన్న? ఇదిరా బొమ్మ, అది ఏం బొమ్మ వచ్చింది చూద్దాం. ఉర్రే చెర్రీకి కూడా బొమ్మ వచ్చింది ఈరోజు. హాయ్ హాయ్. అమ్మ బొమ్మలన్నీ ఓపెన్ చేద్దామా? బొమ్మ ఓపెన్ చేయి. రే ఇదే అమ్మ ఏం బొమ్మ వచ్చిందిరా? ఉర్రే భలేగా ఉందిరా బొమ్మ, బుల్లి బొమ్మ. ఉర్రే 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 భలే తిరుగుతుందిరా. అవురా నీదేది చెర్రీ? నీది ఓపెన్ చేయి, నీకేం బొమ్మ వచ్చింది? ఉర్రే చెర్రీకి కూడా భలే బొమ్మ వచ్చింది ఈరోజు. నిన్న ఏం రాలే, ఈరోజు అయితే ఇద్దరికి బొమ్మలు వచ్చినాయిలే నాన్న. ఉర్రే లోపల ఇంకా ఏందో ఇది వచ్చిందిరా. రెండు రెండు వచ్చినాయి. I very good. Bye చెప్పండి అందరికీ.
Bye bye.
Hi. ఏంది మా ఉర్రే ఏరోప్లేన్ పోతుంది ఊరా. Hi bye.
Bye bye.